14వ తేదీ సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము ఆదికాండము 31వ అధ్యాయము 50వ వచనము. నాకును నీకును దేవుడే సాక్షి అని చెప్పెను. సహోదరి సహోదరులారా, భూమి మీద జరిగే ప్రతి విషయము ప్రభువునకు తెలుసు. ప్రభువు అన్ని చూస్తూ ఉంటాడు. ప్రభువునకు మరుగైనది ఏదీ లేదు. ఇప్పుడు మనం చదివిన వాక్యము యాకోబుకు లాబానుకు మధ్య జరిగిన ఒక ఒడంబడిక. లాబాను యాకోబుతో అంటున్నాడు, నా కుమార్తెలను శ్రమ పెట్టవద్దు, కించపరచవద్దు, వారిని పక్కన పెట్టి ఇతరులను భార్యలుగా చేసుకోవద్దు అని చెప్తూ ఉన్నాడు. ఇవన్నీ చెప్పిన తర్వాత దేవుడే దీనికి సాక్షి అని లాబాను యాకోబుతో అంటాడు. మనము ఎవరికైనా ఏదైనా వాగ్దానం చేస్తే దానిని తప్పకుండా నెరవేర్చాలి. ఆ సమయంలో వారు చూసినా చూడకపోయినా ప్రభు చూస్తున్నాడు అనే భయాన్ని కలిగి ఉండాలి. ఎందుకంటే మనము ప్రభువునకు లెక్క అప్పచెప్పవలసిన వారము. ఎవరికైనా ఏదైనా మనము మాటిచ్చినప్పుడు లేదా నిబంధన చేసినప్పుడు ప్రభువు సాక్షి అయి ఉన్నాడు అనే విషయాన్ని గ్రహించి ఆ నిబంధనను మనము నిలబెట్టుకోవాలి. అది ఎటువంటి సంబంధమైనా ఉండొచ్చు, భార్యాభర్తల మధ్య సంబంధమైన, పిల్లలు తల్లిదండ్రుల మధ్య సంబంధమైన, అక్క చెల్లి తమ్ముడు అన్నయ్య, లేదా ఏ సంబంధంలో అయినా నమ్మకము ఎంతో ముఖ్యము. ఆ నమ్మకాన్ని కోల్పోయినప్పుడే సంబంధాలు బలహీనమై విడిపోవడానికి కారణమవుతుంది. కాబట్టి మనం ఎక్కడ ఉన్నా ఏం చేసినా దేవుడే సాక్షిగా ఉన్నాడు అనే విషయాన్ని గ్రహించి మనం చేసిన నిబంధనను కాపాడుకోవాలి. ఇతరులకు మనం ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలి. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగములు మహిమ కలుగును గాక. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. ప్రతి విషయంలోనూ మేము ఎంతో నమ్మకంగా ఉండేవారముగా మమ్మల్ని దీవించండి తండ్రి. నటిస్తూ మనుషులను మోసం చేసేవారముగా మేము ఏమాత్రము ఉండకూడదు ప్రభువా. మేము ఏం చేసినా మీరు చూస్తూ ఉన్నారు. మేము లెక్క అప్పచెప్పవలసిన వారమై ఉన్నాము అనే విషయాన్ని గ్రహించి నమ్మకంగా ఉండాలి తండ్రి. ఎటువంటి నిబంధన మేము చేసినా ఆ నిబంధనకు మేము కట్టుబడి ఉండేలాగున మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.